పెద్దలు, అలానే ఈ సభకు వచ్చినటువంటి పార్టీ సానుభూతి పరులు, అదే సమయంలో విజయవాడ పుర పౌరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ వాళ్ళ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభని నిర్వహించుకునే క్రమంలో ఆంధ్రప్రదేశ్ సమగ్రాభి సమగ్రాభివృద్ధి ప్రత్యామ్నాయ విధానాల గురించి ఒక చర్చాగోష్ఠిని ఏర్పరచడం అనేది ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనం. అంటే వాళ్ళ పార్టీ రానున్న కాలంలో వాళ్ళ రాజకీయ కార్యాచరణకు సంబంధించినటువంటి ఒక మౌలికమైనటువంటి నిర్ణయాలను తీసుకునేటువంటి సభకి ముందు ఈ రాష్ట్రంలో పౌరులు లేదా మేధావి వర్గం ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలను కూడా మనం తెలుసుకుందాం. తద్వారా వాళ్ళు వ్యక్తీకరించే అభిప్రాయాలని మన రాజకీయ కార్యాచరణకి ఆధారం చేసుకుందాం అనేటువంటి ఒక అభిప్రాయం అనేది నా దృష్టిలో ఒక గొప్ప ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. నా దృష్టిలో ఇవాళ మన దేశంలో ప్రధానంగా ఆలోచించవలసినటువంటి అంశం ప్రజాస్వామ్యాన్ని మనం ఏ మేరకు నిలబెట్టుకోగలం. వక్తలందరూ చాలా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యల్ని ఎవరు పరిష్కరించాలి? తిరిగి మనం ఎన్నుకున్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వమే ఈ సమస్యల్ని పరిష్కరించాలి. కానీ అదే సమయంలో ఈ వక్తలందరూ ఏమన్నారంటే, ఈ ప్రభుత్వాలు ఈ సమస్యల్ని పరిష్కరించకపోగా కొత్త సమస్యల్ని సృష్టిస్తున్నారనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. మరి అలాంటప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రజా సమస్యల్ని పరిష్కరించవలసి ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని మనకందరికీ ఉంది. కానీ అదే సమయంలో అదే ప్రజాస్వామ్య వ్యవస్థ దానిని అంతగా పట్టించుకోవటం లేదు. వాళ్ళ యొక్క ప్రాధాన్యతలు, వాళ్ళ యొక్క తాత్విక లేదా దార్శనిక దృష్టి వేరే అంశాలపై ఉందన్నటువంటి విషయం మనకు బోధపడుతూ ఉంది. అందువల్ల మనం ఇక్కడ ఆలోచి ఇక్కడ సమావేశమయ్యే క్రమంలో ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి ఎలా జరగాలనే ఒక నిర్దిష్ట అంశాన్ని అర్థం చేసుకునే క్రమంలో ఇలా జరగకపోవటానికి గల సైద్ధాంతిక కారణాలను కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల నిర్దిష్టతని, అదే సమయంలో ఆ నిర్దిష్టతని ఒక విస్తృతమైనటువంటి సైద్ధాంతిక కోణంలో కూడా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి మరింత స్పష్టమైన సమగ్రమైనటువంటి ఒక దృష్టి ఏర్పడటానికి వీలు పడుతుందనే ఉద్దేశంతో నా ప్రసంగాన్ని రెండు భాగాలుగా నేను విభజించుకున్నాను. ఒకటి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ పారిశ్రామిక అభివృద్ధి లేదా అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని అంశాలని చాలా నిర్దిష్టంగానే మీ దగ్గరికి తీసుకొచ్చి ఆ తర్వాత ఈ అంశాలని కాస్త విస్తృతమైనటువంటి సైద్ధాంతిక కోణంలో నా అభిప్రాయాల్ని వ్యక్తీకరించే ప్రయత్నం చేస్తాను. సో మనం కనుక చూసినట్లయితే ఏ దేశమైనా సరే ఆర్థికంగా అభివృద్ధి కావటానికి వ్యవసాయం కంటే కూడా పారిశ్రామిక రంగం మాత్రమే వేగవంతంగా దాన్ని సాధించగలదు. అదే సమయంలో పారిశ్రామిక అభివృద్ధి వేగవంతమైన అభివృద్ధిని మాత్రమే కాదు, అది మరింతగా ఉపాధిని సృష్టించేటువంటి స్వభావం దానికి ఉందనే విషయం చారిత్రకంగా కొంత రుజువైంది. దానికి కారణం ఏమిటంటే, వ్యవసాయం అనే దానికి భూమికి ఒక పరిమితి ఉంది. భూమి మీద సేద్యం చేసేటువంటి వ్యవసాయదారులకి ప్రధానంగా శారీరక శ్రమ ఆధారంగా చేస్తారు కాబట్టి వ్యవసాయానికి ఒక ఉత్పాదక పరిమితి ఉంది. దానికి భిన్నంగా పారిశ్రామిక అభివృద్ధి అనేది యంత్రాలపై ఆధారపడుతుంది కాబట్టి యంత్రం అనేది వస్తూత్పత్తిని మరింత వేగవంతంగాను మరింత ఎక్కువ ఉత్పత్తిని సాధించగలిగినటువంటి స్వభావం దానికి ఉంది. కాబట్టి ఏ దేశమైనా వేగవంతమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని సాధించాలంటే పారిశ్రామిక అభివృద్ధిని వేగవంతంగా చేయటం మాత్రమే మార్గం అనే అభిప్రాయం గత రెండు శతాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా స్థిరపడింది. అందువల్ల ప్రతి దేశం కూడా తనకి రాజకీయ స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే పారిశ్రామిక అభివృద్ధి మీద కేంద్రీకరించడం జరుగుతుంది. మన దేశంలో కూడా అలాంటి క్రమాన్ని మనం చూస్తాం. ఇది దాన్ని చూసే ముందు ఆంధ్రప్రదేశ్, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ లేదా విడిపోయిన తర్వాత కానీ జరిగినటువంటి అభివృద్ధిని నేను కేవలం కొన్ని గణాంకాల ద్వారా మాత్రమే మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత దానిని గురించి విశ్లేషణని మనం కొనసాగిద్దాం. మనం కనుక ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని పంతొమ్మిది వందల ఎనభై రెండు వేల పది పదకొండు సంవత్సరాల కాలంలో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మూడు రంగాలుగా వ్యవసాయం, పరిశ్రమలు, సేవా రంగాలుగా వర్గీకరించి ఏ రంగం ఎలా అభివృద్ధి చేయి చెందిందనే విషయాన్ని కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి గణాంకాలని ఆధారం చేసుకుంటే మనకేం తెలుస్తుందంటే, అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు వేల పది మధ్య మొత్తం మన రాష్ట్ర ఉత్పత్తిలో వ్యవసాయ రంగం నలభై ఐదు శాతం నుంచి ఈ ముప్పై ఏళ్లలో ఇరవై ఒకటి శాతానికి తగ్గింది. అంటే వ్యవసాయ ఉత్పత్తి ఆల్మోస్ట్ పదిహేను శాతం తగ్గింది. అదే సమయంలో పారిశ్రామిక అభివృద్ధి యొక్క వాటా చూసినట్లయితే అది పంతొమ్మిది వందల ఎనభైలో పన్నెండు శాతం ఉంది, రెండు వేల పదిలో పదమూడు శాతం మాత్రమే ఉంది. అంటే ముప్పై సంవత్సరాల కాలంలో అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన పారిశ్రామిక ప్రగతి ఏమిటంటే ఒక శాతం మాత్రమే. మొత్తం రాష్ట్ర జాతీయ ఆదాయంలో పారిశ్రామిక రంగం నుంచి వస్తున్నటువంటి కంట్రిబ్యూషన్ వాటా ఎంత పెరిగిందంటే పన్నెండు శాతం నుంచి పదమూడు శాతం మాత్రమే పెరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్రం ముప్పై సంవత్సరాల కాలంలో ఎంత వేగవంతమైన పారిశ్రామిక వృద్ధిని సాధించింది, మొత్తం పారిశ్రామిక అభివృద్ధి మొత్తం రాష్ట్ర జాతీయ ఆదాయంలో దాని వాటా ఎంత అంటే పదమూడు శాతం మాత్రమే. అదే సమయంలో సేవారంగం యొక్క కంట్రిబ్యూషన్ చూసినట్లయితే ఎనభైయో దశకంలో దాని యొక్క కంట్రిబ్యూషన్ నలభై రెండు శాతం ఉంది, రెండు వేల పది నాటికి అరవై ఐదు శాతం వెళ్ళింది. అంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్ర మొత్తం జాతీయ ఆదాయంలో అరవై ఐదు శాతం వాటా కేవలం సేవా రంగం నుంచి మాత్రమే వస్తుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంటే సేవారంగం అంటే ప్రధానంగా ఏవి? ప్రభుత్వ ఉద్యోగులు లేదా న్యాయ న్యాయవాదులు, డాక్టర్లు, లేకపోతే ఇలాంటి రంగాల్లో నుంచి వచ్చేటువంటి కంట్రిబ్యూషన్ అనేది మొత్తం రాష్ట్ర ఆదాయంలో అరవై ఐదు శాతం ఉంది. అంటే నేను ఇందాక మొదట లేవనెత్తినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఏ దేశ ప్రగతి అయినా పారిశ్రామిక వృద్ధిపై ఆధారపడి మాత్రమే జరుగుతుందన్నటువంటి ఒక ఒక సైద్ధాంతిక వాస్తవాన్ని ఆంధ్ర రాష్ట్రం తలకిందులు చేస్తూ ఉంది. అంటే ముప్పై సంవత్సరాల కాలంలో వ్యవసాయ రంగం వాటా తగ్గుతూ ఉంది, పారిశ్రామిక రంగం వాటా ఏమాత్రం పెరగటం లేదు, కేవలం సేవా రంగం వాటా మాత్రం అనూహ్యంగా పెరుగుతుంది. ఇది నిజమైన అభివృద్ధికి పునాది కాగలదా? మౌలికమైన ప్రశ్న. సరే, తర్వాత మనం రాష్ట్రం చీలిపోయిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించిన గణాంకాలను కూడా నేను మీరు మీ దృష్టికి తీసుకొస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించిన గణాంకాలు కూడా ప్రభుత్వ వాళ్ళ వాళ్ళ రిపోర్ట్ నుంచి నేను తీసుకున్నాను. ఈ తొమ్మిదేళ్ల కాలంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మొత్తం జీవి అంటే గ్రాస్ వాల్యూ ఎడిషన్ కనుక మనం ఆధారంగా తీసుకున్నట్లయితే వ్యవసాయం నుంచి వస్తున్నటువంటి కంట్రిబ్యూషను ముప్పై నాలుగు శాతం మాత్రమే, పరిశ్రమ నుంచి వస్తున్నటువంటి వాటా ఇరవై ఐదు శాతం, సర్వీసెస్ నుంచి వస్తున్న వాటా నలభై శాతం. అంటే విడిపోయిన తర్వాత కూడా మనకేం తెలుస్తుందంటే తిరిగి ఇక్కడ సేవారంగం మాత్రమే నలభై శాతం మన రాష్ట్ర ఆదాయానికి కంట్రిబ్యూట్ చేస్తుంది, ఇండస్ట్రీ ఇరవై ఐదు శాతంగా ఉంది. అదే సమయంలో ఈ మూడు రంగాల మీద ఎంతమంది ప్రజలు తమ జీవనోపాధిని కలిగి ఉన్నారనేటువంటి గణాంకాన్ని చూసినట్లయితే వ్యవసాయం మీద ఇప్పటికీ ఈ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు శాతం మంది పనిచేస్తున్నారు. పరిశ్రమ రంగంలో కేవలం పది శాతం మాత్రమే పనిచేస్తున్నారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి. సేవా రంగంలో ముప్పై రెండు శాతం పనిచేస్తున్నారు. అంటే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళకి వ్యవసాయ రంగం మీద పనిచేస్తున్న వాళ్ళ సంఖ్య యాభై ఆరు శాతం, సేవా రంగం మీద పనిచేస్తున్న వాళ్ళ సంఖ్య కేవలం పది శాతం మాత్రమే. పారిశ్రామిక రంగంలో కేవలం పది శాతం మాత్రమే. అంటే ఈ గణాంకాలు కూడా మనకి ఏం తెలియజేస్తున్నాయి? విడిపోయిన తర్వాత కూడా మన రాష్ట్ర అభివృద్ధి ప్రధానంగా దేని మీద కేంద్రీకరించబడుతుందంటే అది పారిశ్రామిక రంగం కాదు, అది ప్రధానంగా సేవా రంగం మాత్రమే. అంటే సేవా రంగంపై ఆధారపడి ప్రపంచంలో చిన్న చిన్న దేశాలను మినహాయిస్తే ఏ దేశమైనా అభివృద్ధి చెందినటువంటి ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. అభివృద్ధి చెందినటువంటి ఏ దేశమైనా సరే ఇవాళ వాళ్ళకి సేవారంగం ముఖ్యమైన వాటా కావచ్చు, కానీ ఆ దేశాలు పారిశ్రామిక అభివృద్ధిని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళిన తర్వాత సేవా రంగాన్ని పెంపొందించిన మాట వాస్తవం. కానీ మనం ప్రాథమిక దశలోనే వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేశాము, పరిశ్రమల్ని పెద్దగా ప్రోత్సహించటం లేదు. సేవా రంగాన్ని పెంపొందించటం వలన ఆంధ్ర రాష్ట్రం ఎన్నటికైనా ఒక సుస్థిరతమైన అభివృద్ధిని కొనసాగించగలదా? అది మనం ఇవాళ ఆలోచించుకోవాల్సినటువంటి ప్రశ్న. అంటే అభివృద్ధి అనే భావన నా దృష్టిలో అది ఒక సైద్ధాంతిక భావన కంటే కూడా ఒక భావజాల భావనగా మన రాజకీయ తలంలో కానీ లేదా ప్రసార మాధ్యమాల్లో కానీ అది ఆ భావన మనలో ఒక రకమైనటువంటి భ్రమని కల్పించేగా ఉంది తప్ప వాస్తవాన్ని అర్థం చేసుకోవటానికి ఈ అభివృద్ధికి సంబంధించిన భావన మనకి తోడ్పడుతుందా అనే ప్రశ్న వేస్తే నాకు వచ్చే సమాధానం ఏమిటంటే, ఇది ఒక సైద్ధాంతిక వాస్తవాన్ని వివరించే భావన కంటే వాస్తవాన్ని మరుగుపరిచే భావనగానే ఇది ప్ర ప్రసార మాధ్యమాల్లో కానీ రాజకీయ తలంలో కానీ వ్యక్తం కాబడుతుందన్న ఒక వాస్తవాన్ని గ్రహించినట్లయితే అప్పుడు మనం వాస్ ఏది అభివృద్ధి, అభివృద్ధి ఎలా జరగాలి, అది ఆ ఎలా జరగాలని దానికి ఎవరు దానిని సక్రమంగా నిర్దేశించగలరు అనే ప్రశ్నకి తిరిగి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, తిరిగి నేను మొదట లేవనెత్తిన ప్రశ్ననే మళ్ళా ఇక్కడికి తీసుకొస్తున్నాను. అదేమిటంటే, అంతిమంగా అభివృద్ధి అనేది ఎవరి ద్వారా జరగాలి? ప్రజాస్వామ్య ప్రభుత్వమే అభివృద్ధిని లేదా ఒక సమగ్ర అభివృద్ధిని సాధించగలదు తప్ప ఒక ప్రైవేటు రంగం ఒక రాష్ట్రాన్నైనా ఒక దేశాన్నైనా సరే సమగ్రమైన రీతిలో అన్ని వర్గాలకి అభివృద్ధి ఫలాలు అందే రీతిలో సాధ్యపరచడం అనేది చరిత్రలో ఏ దేశంలోనైనా జరిగిందా? నాకు తెలిసి ఎక్కడ జరగలేదు. కాబట్టి ఎక్కడైనా అభివృద్ధి అనేది దిగువ వర్గాలకి చేరిందంటే అది ప్రైవేటు రంగం ద్వారా జరగల, అది ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏదో ఒక మేరకు బాధ్యత వహించిన చోటనే అభివృద్ధి ఫలాలు దిగువ వర్గాలకి చేరాయి. ప్రజాస్వామ్యం ఎక్కడైతే బలహీనపడిందో అభివృద్ధి ఫలాలు అనేవి కేవలం ఎగువ వర్గాలకి వారికి మాత్రమే పరిమితం అయ్యాయి. ఇది మనకి వర్తమాన చరిత్ర పదే పదే ధృవీకరిస్తున్నటువంటి వాస్తవం. అయితే ఇక్కడ మనం రెండు విషయాలు నేను ప్రస్తావించి మీరు మీలో చాలామంది నాకంటే అనుభవజ్ఞులు, చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి మీ సమయాన్ని నేను తీసుకోవటం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను కేవలం రెండు సైద్ధాంతిక ప్రశ్నలు ఇక్కడ లేవనెత్తదలుచుకున్నాను. అంటే ఇవాళ జరుగుతున్నటువంటి అభివృద్ధిని సైద్ధాంతిక పరిభాషలో ఏమని పిలుస్తున్నామంటే ఇది నయా ఆర్థిక అభివృద్ధి వ్యూహంగా పిలుస్తున్నాం. అంటే ఈ నయా ఆర్థిక అభివృద్ధి అనేటువంటి ఒక భావజాలం కానీ ఒక సైద్ధాంతిక దృక్పథం కానీ పంతొమ్మిది వందల ఎనభై దశకంలో పాశ్చాత్య ప్రపంచంలో ప్రవేశించింది. ఆ తర్వాత పది పదిహేను ఏళ్ళకి ప్రపంచవ్యాప్తంగా ఆ భావజాలం ఇవాళ కార్యరూపం దాల్చడమే కాదు, అది గత నలభై సంవత్సరాలుగా అమలు కాబడుతుంది. ఇక్కడ ఈ నయా ఆర్థిక అభివృద్ధి సిద్ధాంత ప్రాతిపదిక ఏమిటి? అది నేను ఇక్కడ లేవనెత్తదలుచుకున్న ప్రశ్న. ఎవరు ఈ సిద్ధాంతానికి మూలకర్త? ఎవరు ఈ సిద్ధాంతానికి ప్రధానమైనటువంటి మూలకర్త? ఫ్రెడరిక్ హేక్ అనేటువంటి ఒక ఆసియా దేశానికి చెందినటువంటి ఒక సామాజిక శాస్త్రవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త వృత్తిరీత్యా. కానీ అతని రచనలు చూస్తే ఒక విస్తృతమైనటువంటి సామాజిక శాస్త్రవేత్త ఈ ఫ్రెడరిక్ హేక్. ఆ ఫ్రెడరిక్ హేక్ ప్రతిపాదించినటువంటి భావాలనే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నయా ఉదారవాదం సిద్ధాంతం అనే పేరుతో చలామణి అవుతూ ఉంది. ఏమిటి ఈ ఫ్రెడరిక్ హేక్ అనేటువంటి మేధావి వ్యక్తీకరించినటువంటి నయా ఉదారవాద సిద్ధాంత సారాంశం ఏమిటి? రెండు మాటలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ నయా ఉదారవాద సిద్ధాంతం అనేది మూడింటిని వ్యతిరేకిస్తుంది. ఒకటి సామ్యవాదం, రెండు శ్రేయవాదం, మూడు సారభూత ప్రజాస్వామ్యం. మీరు కనుక హేయక్ పుస్తకాలు చదివితే అతను పంతొమ్మిది వందల నలభై నాలుగులో రాసినటువంటి the road to సర్ఫుడ్ అనే సర్ఫుడమ్ అనే పుస్తకం కానీ, పంతొమ్మిది వందల అరవైలో రాసినటువంటి the constitution of Liberty అనే పుస్తకం కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి పుస్తకాలను కానీ చూసినట్లయితే అందులో ఆయన చేసేటువంటి ప్రధానమైన విమర్శ ఏమిటంటే, రాజ్యం అనేది అభివృద్ధికి ఆటంకం, అభివృద్ధి అనేది ప్రైవేటు వ్యక్తులకు మాత్రమే వదిలివేయాలి. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత పాశ్చాత్య ప్రపంచంలో కానీ, ఆ తర్వాత ఇతర ఏషియా ఆఫ్రికా ఖండాల్లో కానీ రాజ్యం ఆర్థిక రంగంలో జోక్యం చేసుకుంటుంది. అది రష్యాలో ఒక వ్యవస్థ నిర్మాణ రూపంలో కానీ, పాశ్చాత్య ప్రపంచంలో సామాజిక న్యాయం పేరుతో ప్రజల అవసరాలను తీర్చడం కానీ, లేదా మనలాంటి దేశాల్లో ఒకవైపున పారిశ్రామిక అభివృద్ధిని, మరోవైపున ప్రజల అవసరాలను పంపిణీ రూపంలో నెరవేర్చడం కానీ చేస్తుంది. ఇది ఈ రకమైనటువంటి ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన వ్యూహం ఆచరణ సాధ్యం కాదు. ఒకవేళ ఆచరణ సాధ్యమైనా కేవలం కొంతకాలం మాత్రమే నెరవేరుతుంది, కానీ అది సస్టైనబుల్ కాదు. దానికి ఆయన చేసినటువంటి ఒక మూల వివరణ ఏమిటంటే, రాజ్యం అనేది దాని స్వభావంలోనే సామర్థ్యం ఉండదు, ప్రైవేటు రంగం యొక్క నిర్మాణంలోనే సామర్థ్యం ఉంటుంది. అంటే రాజ్యం ఎవరికి చెందుతుంది? అది అందరికీ చెందుతుంది. కానీ రాజ్యంలో ప్రవేశించిన వాళ్ళు వాళ్ళ ప్రయోజనమే రాజ్య ప్రయోజనంగా మారుస్తారు కాబట్టి ఆ రాజ్యానికి సంబంధించిన సంస్థల విధి నిర్వహణ అనేది సమర్థవంతంగా జరగదు. కాబట్టి సమర్థవంతంగా రాజ్య నిర్వహణ సాధ్యం కాదు కాబట్టి అభివృద్ధి కూడా సాధ్యం కాదు. ప్రైవేటు సంస్థలు లాభాపేక్షపై ఆధారపడి ఆ సంస్థల నిర్మాణం జరుగుతుంది కాబట్టి, నిర్వహణ జరుగుతుంది కాబట్టి ప్రైవేటు సంస్థలు మాత్రమే హేతుబద్ధత ఆధారంగా సంపదను సృష్టించే సంస్థలు కాబట్టి ప్రైవేటు రంగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లయితేనే ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి రాజ్యం అనేది ఆర్థిక రంగంలో జోక్యం చేసుకున్నట్లయితే సంపద పెరగదు, సంపద పెరగకపోతే ఉపాధి పెరగదు, ఉపాధి పెరగకపోతే ప్రజల అవసరాలు నెరవేరవు. ఇది ఆ సిద్ధాంత సారాంశం. ఇక్కడ ఒక జటిలమైన అంశం ఉంది. ఏమిటా జటిలమైన అంశం అంటే, రాజ్యంలో కొంత బాధ్యతారాహిత్యం ఉండటానికి అవకాశం ఉంది. నేను సమయం లేదు కాబట్టి, కానీ అదేమి అసాధ్యమైనది కాదు. అంటే రాజ్యంలో ఉన్నటువంటి బాధ్యతారాహిత్యాన్ని బాధ్యతాయుతంగా మార్చటం అనేది ప్రజాస్వామ్య శక్తులపై ఆధారపడుతుంది. అంటే రాజ్యానికి ప్రజాస్వామ్యానికి మధ్య ఉండేటువంటి ఒక సైద్ధాంతిక అంశాలను కూడా మనం పరిగణలోకి తీసుకుంటే తప్ప, ప్రజాస్వామ్య స్పృహ కనుక తిరిగి రాజ్య పాలనలో, రాజ్య నిర్వహణలో దాని సామర్థ్యాన్ని, దాని జవాబుదారితనాన్ని పెంచగలిగితే రాజ్యం కూడా ప్రైవేటు రంగం కంటే సమర్థవంతంగా విధి నిర్వహణ చేయగలగదు, సంపదను పెంచగలదు, తద్వారా ప్రజల అవసరాలు తీర్చగలదన్నటువంటి విషయాన్ని ఆచరణలో రుజువు చేయటం ద్వారా మాత్రమే నయా ఉదారవాద సిద్ధాంతాన్ని మనం పూర్వపక్షం చేయగలం. అందువల్ల మనం కేవలం విమర్శ చేసి ఆ విమర్శకు ఆధారం అయ్యేటువంటి ఒక ప్రాతిపదిక దగ్గరికి వెళ్ళి తిరిగి రాజ్యానికి సంబంధించిన సంస్థల్ని సమర్థవంతంగా నిర్వహించడానికి మనం ప్రత్యామ్నాయ విధానాల గురించి కూడా ఆలోచించాలి. కేవలం ఆర్థిక విధానాలు మాత్రమే కాదు, రాజ్య సంస్థల విధి నిర్వహణలో జవాబుదారీతనాన్ని, సామర్థ్యాన్ని పెంచడం ఎలా అనే ఒక ప్రశ్నని ప్రజాస్వామ్యవాదులు కానీ వామపక్షవాదులు కానీ వేసుకోకుండా కేవలం నయా ఉదారవాద సిద్ధాంతాన్ని సైద్ధాంతిక స్థాయిలో విమర్శించటం వల్ల ప్రయోజనం లేదనే విషయం నలభై సంవత్సరాల వర్తమాన చరిత్ర మనకి పదే పదే రుజువు చేస్తూ ఉంది. సో అందువల్ల మనం ఇలాంటి సందర్భంలో మన చర్చని కేవలం ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన నిర్దిష్ట అంశాలకు మాత్రమే పరిమితం చేయకుండా దాని ఒక విస్తృతమైనటువంటి సైద్ధాంతిక పునాదిపై ఆధారపడి ఆలోచించగలిగితే అప్పుడు నిర్దిష్టతని సైద్ధాంతిక చట్టంలోకి తీసుకురాగలిగినప్పుడు మాత్రమే ఈ దేశంలో వామపక్షాలకి భవిష్యత్తు అయినా లేదా ప్రజాస్వామ్య మనుగడైనా సరే సాధ్యమవుతుంది. అందువల్ల హేక్ సైద్ధాంతికంగా లేవనెత్తిన ప్రశ్న ఏమిటంటే చాలా స్పష్టంగా లేవనెత్తాడు. పెట్టుబడిదారీ వ్యవస్థ చెప్పినట్టు ప్రజాస్వామ్యం వినాలా, ప్రజాస్వామ్యం చెప్పినట్టు పెట్టుబడిదారీ వ్యవస్థ వినాలా? దానికి సమాధానం ఏమిటంటే పెట్టుబడిదారీ వ్యవస్థ చెప్పినట్లే ప్రజాస్వామ్యం వినాలి. చాలా స్పష్టంగా ఉంటుంది. మీరు కనుక ఆయన పుస్తకాలు వెళ్తే ప్రజాస్వామ్యం అనేది పెట్టుబడిదారీ వ్యవస్థకు లోబడి పనిచేయాల్సిందే. పని చేస్తే ఏమైందో నలభై సంవత్సరాల చరిత్ర మనకి రుజువు చేస్తూ ఉంది. నిన్న ట్రంప్ లేదా ఇవాళ అనేక దేశాల్లో ప్రజాస్వామ్యం క్రమంగా బలహీనపడుతూ దాని స్థానంలో ఒక నియంతృత్వ ప్రభుత్వాలు పాశ్చాత్య ప్రపంచంలో కానీ మనలాంటి దేశాల్లో కానీ బలపడటం జరుగుతూ ఉంది. అంటే నయా ఉదారవాదం యొక్క విధానాల ఫలితంగా వస్తున్నటువంటి ఆర్థిక వ్యత్యాసాలు తిరిగి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటం లేదు. వాస్తవానికి ప్రజాస్వామ్యాన్ని మరింతగా బలహీనపరిచి దాని స్థానంలో నియంతృత్వం మరింతగా బలోపేతం కావటానికి దారి తీస్తున్నటువంటి సందర్భంలో మనం ఇక్కడ కూర్చున్నాం. అందువల్ల నిన్న ట్రంప్ అన్న మాటలు మనం అందరం చూసాం. మేము టారిఫ్స్ని పెంచుతాం, ఎవరికైనా గట్స్ ఉందా? మీరు టారిఫ్స్ని పెంచితే మేము కూడా కౌంటర్ టారిఫ్స్ని పెంచగలమని అనగలుగుతున్నామా? నా దేశం మాత్రమే నాకు ముఖ్యం అంటే నా దేశం కూడా నాకు ముఖ్యమే అనేటువంటి జాతి భావన చెప్పడానికి వెనుకడాల మనం? ఏమైంది జాతి భావన? వడ్డీ శోభనాద్రీశ్వర గారిని చూస్తే ఏమవుతుంది? ఇప్పటికీ నాకు ఇంకా ఆ జాతీయ వారసత్వం ఆయన మాటల్లో ప్రతిబింబిస్తుంది. ఆయన మాట్లాడిన రెండు మాటలు, ఒకటి ప్రజాస్వామ్యం, రెండు అభివృద్ధి. మన జాతీయవాదం దేనికి సంబంధించిన భావజాలం? ఒకటి ప్రజాస్వామ్యానికి సంబంధించింది, రెండు స్వావలంబనపై ఆర్థిక అభివృద్ధి జరగాలని చెప్పినటువంటి రెండు ముఖ్య అంశాలని తిరిగి ఆయన మాటల్లో పదే పదే ప్రస్తావించాడు. ఇవాళ ఆ రెండింటిని వదిలివేశాం. ఆర్థిక స్వావలంబన అనేది మన ఆర్థిక అభివృద్ధికి ప్రాతిపదిక కాలేదు.
ప్రజాస్వామ్యాన్ని నానాటికి దానిని లాంఛనప్రాయంగా మారుస్తున్నాం. ఇవి రెండు జరిగితే ప్రజాస్వామ్యం నిలబడదు. ప్రజాస్వామ్యం నిలబడకపోతే ఇప్పుడున్నటువంటి ఈ ఆర్థిక అభివృద్ధి ఫలాలు కూడా దిగువ వర్గాలకి చెందవు. సో అందువల్ల మనం ఇవాళ ఈ సందర్భంలో ఇక్కడ ఒక వామపక్ష బలమైనటువంటి రాజకీయ పక్షం తన మహాసభ సందర్భంగా చేసినటువంటి ఈ సదస్సులో కొంచెం మనం నిర్దిష్టత నుండి కాస్త సైద్ధాంతిక అంశాల దగ్గరికి వెళ్తే తప్ప ఈ సమస్యను అర్థం చేసుకోవటం కానీ, ఈ సమస్యని తిరిగి మళ్ళా రాజకీయ కార్యాచరణ ద్వారా దానిని అరికట్టడం కానీ సాధ్యం కాదని భావిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Communist Party of India Marxist నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.